ఫ్రెండ్స్ మరి పెబ్బేర్ మార్కెట్కు మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జట్టు దూలం తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వ్యాపారం అయితే నడుస్తుంది.
కాదనా ఇంకా నువ్వు కట్టేయమంటే కట్టేస్తామంటే పట్టుకో. బండి కడతా ఇటు నడమ దూరు గుంజ వేసుకునేవాడు నేను చెప్తాను.
ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
ఆరు ఆరు ఉండవనా
రెండు ఆరు ఆరు పళ్ళు. సైజ్ ఎంత ఉన్నాయన్నా?
అయితే లేదన్నా
ఫ్రెండ్స్ మరి వచ్చేసి యాభై ఆరు సైజు ఉంటాయి.
వస్తుంది అడుగు, నువ్వు అడుగు లెక్కమని అడుగు చెప్తాను నేను. పది రూపాయలు తీసి అడుగు.
ఏ ఊరన్నా మీది?
గద్దాల పక్కన మార్లమేడు, ధరూర్ మండలం.
మార్లమీడు. మార్లమీడు, ఓకే. అన్న
సరే చెప్పు.
అడుగు. మోకాళ్ళ చూడ మాట్లాడ. ఇరవైకి వేసుకుంటా, పద్దెనిమిదికి వేసుకుంటావా?
లక్ష రెండు వేలు అంటావా? ఎందుకు ఎందుకు గురికొస్తున్నావు
లక్ష రెండు వేల
అని చెప్పు.
చెప్తానా?
ఇష్టమంటే చెప్పు.
పద్దెనిమిది మీద పట్టుకోపో మళ్ళీ. మళ్ళీ ఇరవై
ఏ పద్దెనిమిది అని ఒక మాట
పద్
ఒకటి
మీద ఉండు.
పద్దెనిమిది అన్నాళ్ళేనా?
పద్దెనిమిది అంటున్నా
పద్దెనిమిదికే పట్టుకోమను.
ఇది
ఐదు వేలు పట్టుకోను.
చెప్పు.
కాదనా
లక్ష ఐదు.
పోను బా
కాదనా
చూడు,
కాదనా?
అరే నీ మంచి ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
నీ మాటను వస్తుంటే గానా, నేను బులకాన్ని వస్తే గానా, మరి అంతమంది ఆనందం నీ ఊరికి వస్తున్నావు.
అరే నొస్తాయంటే మళ్ళీ మాట మర్యాద అలా అంటలేడా ఇంకా?
చూసుకోండి, అన్నీ చూసుకోండి.
అవతల ఉందే నీ తల్లి వద్దురతే.
పోండి పోండి పోండి.
చూసుకోండి చూసుకోండి, అన్నీ చూసుకోండి. సుడి కాదు,
అది సుడి కాదంటలేనా? సుడి కాదు అది. కాదు కాదు అది
సార్కా
సుడి కాదు,
ఉత్త అదేదో
రెండు దిక్కులు లేదు, ఊక ఏం ఖర్చు పెట్టి లేని మాట
సుడి కాదులే.
అదేదో కుచ్చుకున్నా, అది దెబ్బ తాకినట్టు అయింది.
బిగరాడుకో బిగరాడుకో.
నిమ్మ దానికి కాదు అతను
ఆ బండ్లో వస్తున్నాయి, బెదిరుకుంటుంది అది. అది సుడి కాదు, తప్పు కాదులే అది.
మనుషులు మాట్లాడితే తోలు యాలి ముందల దానికి ఒక పద్ధతి యాలి ముందల.
ఆయన ఉట్ట కావాలని ఒక అన్నాడులే.
సుడి కాదు.
ఇది బాగాలేని మాటలు మాట్లాడితే వాళ్ళు మాట్లాడినారని మనం మాట్లాడితే అవుతుందా?
వాళ్ళు రేట్ తగ్గాలన్నట్టు అట్లా అంటారు వాళ్ళు.
వాళ్ళు మాట్లాడినారని మనం మాట్లాడితే చెప్తారా?
ఇస్తా లేదా ఇప్పుడు?
నీకు చెప్పిన ఒక పట్టుకోపో, వాళ్ళు పెట్టవాకు. ఒక బాగాలేదు ఖర్చు చేసుకున్నావు, వ్యాపారం ఖర్చు చేసి చాలా మంది లోపల ఏమన్నా అన్నారంటే కదా
ఈ మళ్ళీ పిల్లలు నాకు ఈ
వంద
ఒకటిన్నర పది ఇస్తే పట్టు.
వంద ఇస్తే ఇటు పెట్టుకుంటావా?
చెయ్యదరా
వద్దు. అప్పుడే అన్న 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 ఏమన్నాడు, ఏమన్నా లోపల ఏమన్నా చెప్పాను పట్టుకపోతే ఐదు నూరు తక్కువ పట్టుకపోతావా, నీకు కాగితం ఉంది. అన్న ఏమన్నా అప్పుడు తిప్పలు పడుతున్నారు వాళ్ళు అన్నాడు.
ఆయన కూడా ఆరు అన్నాడు.
పది సార్లు వచ్చినారు అన్నప్పుడు నాలుగు నాలుగు లేదు అన్నావు. నేను నమ్ముతున్నాను, లోపల నేను లోపల ఇప్పుడు ఐదు నూరు తక్కువ చేసి పట్టుకపోతావా?
తీసుకో. లక్ష ఆరు వేలు అంటున్నాను, పెట్టుకో.
అన్ననే అన్నాడు, ఆ మంచి అన్నాడు, ఆ మంచి అన్నాడు.
ఆయన అన్నాడు బాగా అన్నాడు కానీ పెట్టుకో. ఆ ఎదురు బా ఆయనకే కానీ నాకే మళ్ళీ ఆయనకి ఇస్తున్నా.
నీవే తీసుకోబా, నీవే తీసుకో.
కాదు
పెట్టుకో మంచి అక్కడ ఊకేందుకు పట్టు.
కాదు
అన్న చెప్పిండు.
లేదన్న, లేదు అన్నలే, తప్పేం లేదు కానీ లేదు.
పెట్టుకో నా మాట. నువ్వు వాళ్ళు ఇంత కావాల్సి కాడ ఆడుతారు.
నా మాట కూడా నేను, ఓ నా మాట కూడా కొట్టుక తినతోడ మంచి నీవేమి చెప్పవద్దు.
ఏ రంగా కొద్దిగా ఆగు, నీవు కాడబడబడతావు చెప్తే
పట్టుకోపో, వదిలి పట్టుకోపో అట్లా.
నేను ఫోను లేదా ఫోన్ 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 ఎక్కడ పోతా ఇంకా నేను ఆడికి పోతున్నా చెప్పు. నేను నీకు ఇంకా లోపడంటే నేను సంధించిన ఇప్పుడు నేను ఆయన నా మంచి పక్కన చేసిన నేను ఒకటి తక్కువ
మంట కూడా చెప్తలేను. ఒక్కటి తక్కువలే ఇద్దరు తక్కువలే కానీ మనం చెప్పు ఊకే ఇంకా ఇక్కడే మంచి ఊకే బేరం కూడా లేదు.
నేను అంటే ఇక లోపల చెప్పని లేదు నువ్వు నువ్వు లోపల అన్నావా లేదా నువ్వు లోపల అన్నావా లేదా నువ్వు ఊక ఐదు ఐదు నువ్వు రెండు రెండు వందలు మాట్లాడితే నేనేం చెప్పు నీకు?
నువ్వు ఇస్తే ఈ లేకపోతే నువ్వు ఏడు వేలు పెడితే ఊకే ఊకే జోలే ఏం కాదు కానీ పెట్టుకోండి.
వద్దు వద్దు పెద్ద వద్దు వద్దు పెద్ద మంచి పెద్ద మంచి ఉంది, సొమ్ము ఉంది పెద్ద మంచి లేదు పెద్ద మంచి లేదు.
నీ అక్కడ ఏం కాదు మాట ఊక బేరం పెట్టకూడదు. నేను ఆ మంచి అడగకుండా పెట్టాను నిన్ను.
నాన్న ఇప్పుడు ఏం అనలేను నేను నేను కూడా లోపల చెప్పు నేను.
ఆ మంచిని అసలు ఒక రూపాయి కూడా అడగలేదు. ఏం కాదు కానీ పట్టు
వద్దు వద్దు పెద్ద మంచి, వద్దు పెద్ద మంచి, నా మాట నా మాట పెద్ద లేదు నాకు అవుతుంది.
పెట్టుకో, ఏం కాదు పెట్టుకో, నా మాట విను. అరే ఏం కాదు పెట్టుకో అంటే వాళ్ళు ఇంత ఇక ఇవాళ పొద్దున్న నుంచి అడిగినారు నిన్ను, వచ్చినప్పటి నుంచి అడిగినారు.
ఏం కాదంటే నాకు ఇప్పుడు ఇప్పుడు నన్ను దాన్ని ఏమన్నా అంటేనే నేను సంధించిన. నువ్వు ఇంకా తెలుసుకున్నప్పుడు ఇంకా నానేం చేయను చెప్పంటే నేను కుశల మీద ఇస్తాను. నేను కూడా ఇస్తావు కుశల మీద తక్కువ అంటే కూడా కాదు కాదు, ఒకరు తక్కువ అయితే పట్టుకో.
ఏడున్నర ఏడున్నర
మాట ఒకసారి మాట ఎందుకు పట్టు అన్నాడు అన్నాడు పట్టు.
వద్దు వద్దు వద్దనా వద్దనా వద్దు పెద్ద మనిషి లేదన్నా
తీసుకో ఏడున్నర
పెట్టుకో.
చెప్పిన ఒకటి తక్కువ
చెప్పలేం. మీ ఇద్దరు ఇస్తే
మాట విను.
నా మాట కూడా నేను పెద్ద మనిషి. నువ్వు కొట్టుక తినేతోడు అంత బాధపడతాడా?
ఏ ఐదు వందలతోనే కానీ ఇక్కడ
కొట్టుక తినేతోడు అంత బాధపడతాడా?
ఐదు వందలు వస్తాను ఎనిమిది వందలు వస్తాను ఏనా ఏమన్నా
ఒకరు తక్కువ పట్టుకొని మళ్ళీ లక్ష పదికి తొమ్మిది కూడా పట్టుకొని మళ్ళీ నేనే దెంగడ కాదు నీకు ఇస్తాను మరి అక్కడ బెర్రోడ ఏం మాట్లాడతావు? ఆ మంచి అంత సరి చేసుకుని అప్పుడు ఇప్పుడు పట్టాలి చూడు మంచి.
ఎంత లక్ష పదేనా?
ఆయనకి ఏడున్నర,
మరి నువ్వు ఊరితో ఖర్చు పెట్టి లేపితే వ్యాపారం
ఆయనకే
ఆయనకి ఏడున్నర అని ఆయనకే చెప్తాను.
ఆయనకే మళ్ళీ వంద చేసే వ్యాపారాలు కబులు చెప్తాను. అది నోటి అది మంచి ధర్మం.
అంతే ఏడున్నరనే ఏడున్నర.
ఏడున్నర వేలు పెట్టుకుంటే ఏడు వేలు వద్దనకుండా ఏడు ఏడున్నర వేలు చూడు బేరం మళ్ళా
గోరుపాటు తెగని
రైతు
పెద్ద
పెద్దరా రా మళ్ళీ బేరం అనకుండా.
జులేకల్ మండలమే అన్న?
కోటపల్లి
వడ్డేపల్లి మండలం, గద్వాల జిల్లా. మరి ఎందుకన్నా అవి వ్యవసాయానికే? వ్యవసాయానికే. ఎన్ని ఎకరాలు ఉందన్న పొలం మీకు?
ఏమన్నా
ఏడు ఎకరాలకు ఇవే, ఇదొక జతనే. ఏమైనా ఉన్నాయా ఇంకా ఎద్దులు ఉన్నాయా? ఇదే ఏడు ఎకరాలు చేయాలి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జతను వచ్చేసి లక్ష ఏడు వేల ఐదు వందలకైతే కొనుగోలు చేశారు అన్నారు. మీ పేరేనా?
ఏడున్నర లక్ష ఏడున్నర.
మీ పేరేనా?
రవికుమార్.
రవికుమార్. ఓకే, మీ పేరేనా?
నారాయణ రెడ్డి నారాయణ రెడ్డి మార్లబెట్టి దారు పెద్దలు
నారాయణ రెడ్డి. మీరెవరైనా?
దా మార్లవీడు కదా, ఓకేనా. మరి అమ్మినటువంటి వ్యక్తి అన్నగారు. ఓకేనా మరి, thank you.